Nitya jeevam, నిత్య శాంతి, Nitya jeevam, నిత్య శాంతి, ప్రభు యేసునందు పరలోక రాజ్యం, ప్రభు యేసునందు పరలోక రాజ్యం. Nitya jeevam, నిత్య శాంతి, Nitya jeevam, నిత్య శాంతి, Nitya jeevam.
సోదరుడా సహోదరి, దేవుని ఆత్మ ద్వారా పలికిన ఏ మాట, అంటే దేవుని ద్వారా వచ్చిన ఏ మాట నిరర్ధకము కాదు. కాబట్టి ఆయన స్వరం వినే అనుభవంలోనికి వెళ్ళాలి. సోదరుడా సహోదరి, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు మనతో మాట్లాడే మాట ఏమిటంటే, ప్రతిరోజు ఆయన స్వరం వినాలి. ఉదయాన్నే లేచి పరిగెత్తాలి, దేవా నువ్వు నాతో మాట్లాడు, ఈ దినము గురించి నాతో మాట్లాడు, ఈరోజు ఏం చేయాలో మాట్లాడు, నా వ్యాపారం గురించి, నా ఉద్యోగం గురించి, నా కుటుంబం గురించి, నా బిడ్డల భవిష్యత్తు గురించి, నేను ఎదుర్కొనే శోధనల గురించి జవాబు నాకు తెలియచేయ ప్రభు. సోదరుడా సహోదరి, ఈ అనుభవం మనం కలిగి ఉంటే మన ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితిలే కాదు, మన జీవిత విధానం కూడా మార్చబడుతుంది. ఈ మధ్యాహ్నం ప్రభు సమర్పించుకుందాం. ప్రభు చిత్తమును తెలుసుకోవడానికి, ఆయన స్వరం వినడానికి మనం సమయాన్ని వెచ్చిస్తాం. తర్వాత నాలుగోది చూస్తే అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 3 నుండి 9 వచనాలు, అలానే 20 వచనం నుండి 22 వచనం వరకు చూస్తే మనము తెలుసు, అపోస్తులైన పౌలు 9వ అధ్యాయం 9 నుండి 3 వచనాలు చూస్తే ఆయన దమస్కుకు ప్రయాణం చేస్తూ పోతున్నాడు. పోతుంటే ప్రకాశవంతమైన వెలుగు ఆయన మీద ప్రకాశించింది. ఆ వెలుగులో నుండి ఒక స్వరము ఆయనకు వినబడింది. అపోస్తులైన పౌలు తను దేవుని స్వరం విన్నాడు. దేవుని స్వరం విన్నాడు. మన అంశం ఏమిటి? దేవుని స్వరం. అగ్నిలో నుండి దేవుని స్వరం. పౌలు దేవుని స్వరం విన్నాడు. ఆ ప్రకాశమైన ఆ వెలుగు ఆయన మీద పడినప్పుడు ఆయన కింద పడ్డాడు. కింద పడతానే ఆ వెలుగులో నుండి ఒక స్వరం వచ్చింది, సౌలా సౌలా నీవేళ నన్ను హింసించుచున్నావు, సౌలా సౌలా నీవేళ నన్ను హింసించుచున్నావు అని స్వరము సౌలు విన్నాడు. ఎప్పుడైతే విన్నాడో తన జీవితంలో మార్పు వచ్చింది. వెంటనే ప్రశ్న వేశాడు, ఏమని? దేవా నువ్వెవడవు?
రెండవ ప్రశ్న, నేనేం చేయాలి? ఇంగ్లీష్లో ఆ మాట, తెలుగులో ఆ మాట లేదు కానీ ఇంగ్లీష్ బైబిల్లో ఉంది. నేనేం చేయాలి? ముందు నీవెవడు అన్నాడు. ఎవరు? అపోస్తలుడైన పౌలు. రెండవదిగా నేనేం చేయాలి? సోదరుడా సహోదరి, దేవుని స్వరము ఎప్పుడైతే వింటామో మనము వేయవలసిన మొదటి ప్రశ్న ఏమిటంటే నీవెవరు ప్రభువా? రెండవది చెప్పండి, రెండవది ఏమిటి? నేనేం చేయాలి, నేనేం చేయాలి ప్రభు అనుకోసమనే ఈ రెండు ప్రశ్నలు మన జీవితకాలం అంతా మనం వేసుకుంటూ వెళ్ళాలి. మొదటి ప్రశ్న ఏమిటి? నువ్వెవరు ప్రభువా? రోజు రోజుకు దేవుణ్ణి మనం తెలుసుకోవడంలో ముందుకు వెళ్ళాలి. ఆత్మీయంగా ఎదగడం అంటే అర్థం ఏమిటంటే, ఒక సంవత్సరం క్రితము దేవుని గురించిన మన అనుభవము తక్కువ ఉంటుంది. సంవత్సరం తర్వాత దేవుని గురించి ఇంకా సమీపంగా వస్తాము. అంతే తప్ప జ్ఞానం పెంచుకోవడం కాదు ఆత్మీయంగా ఎదగడం అంటే, జ్ఞానం పెంచుకోవడం కాదు. కాబట్టి నువ్వెవడు ప్రభువా? రోజు రోజుకు రోజు రోజుకు దేవుని తెలుసుకున్న కొలది మన జీవితంలో మార్పు వస్తుంది. ఏం మార్పు అంటే, ఇదివరకులాగా దేవుని చూడము, ఇదివరకులాగా దేవుని అర్థం చేసుకోము, ఇదివరకులాగా మనం ఉండము. ఎందుకంటే మన రోజు రోజుకు మార్పు వస్తుంది. మనం ఎవరమండి? ఎవరు? రాజు పిల్లలము, రాజకుమారులము మనము. దేవుడు రాజకుమారులుగా చేశాడు. మరి ఒక అడక్కి తినే భిక్షగాన్ని తీసుకొచ్చాడు ఒక రాజు ఇంట్లోకి, ఏం చేస్తాడు? అక్కడ కూడా అదే. ఇక్కడేమో సత్తుగిన్నె పట్టుకునేవాడు. ఆ రాజు, అయ్యా మన ఇంట్లో అంత వెండి పల్లెలంటే వెండి పల్లెని తీసుకొని అక్కడ కూడా స్టార్ట్ చేస్తాడు. ఏమని చెప్పండి, ఏం చేస్తాడు? అలవాటుతో వచ్చిన విద్య పోదు, అక్కడ కూడా అడుక్కోవడమే. చాలామంది క్రైస్తవులు పాత విద్య పోదు. చెప్పా కదా, క్రైస్తవత్వంలోకి వచ్చినాక, ప్రభుని అంగీకరించినాక బుద్ధి మారాలి, మార్పు రావాలి. ఎలా వస్తుంది? నువ్వు రోజు రోజుకు దేవుని సమీపంగా వెళ్ళినప్పుడు నీకు అర్థమవుతుంది, ఓహో ఈ దేవుడు చాలా గొప్ప దేవుడు, ఈ దేవుని ద్వారా ఐశ్వర్యం ఉంది, ఈ దేవుని ద్వారా సమాధానం ఉంది. నువ్వు రోజు రోజు దేవుని తెలుసుకున్న కొలది నీ అడుగు ముందుకు వెళ్తుంది. ఏమంటంటే ఇదివరకులాగా దేవుని చూడవు, ఇదివరకులాగా దేవుని చూడవు. సోదరుడు సహోదరి, కాబట్టి దినదినము మనం ఆధ్యాత్మిక ఎదగడం అంటే అర్థం ఏమిటంటే దేవుని సమీపంగా వెళ్తాం. సరే, మన అంశం ఏమిటంటే, సౌలు దమస్కు మార్గంలో ఆకాశం నుండి వెలుగును చూచాడు. వెలుగులోని స్వరం వచ్చింది. ఆ స్వరము అపోస్తలుడైన పౌలు జీవితాన్ని మార్చివేసింది. ఎలా మార్చబడ్డాడంటే, మనం చదివిన వచనము అపోస్తలుల కార్యము 9వ అధ్యాయము 20 నుండి 22 వచనాలు చూస్తే, అప్పుడు అంటున్నారు వాళ్ళు, సమాజ మందిరంలోకి వచ్చి చెరపట్టి కొట్టి సంకెలతో బంధించి చెరసాలలో వేసే ఇతను మా దగ్గరికి వచ్చాడు.
ఇతనే కదా క్రైస్తవులను పట్టుకొని చెరసాలు వేయించిన వాడు, ఇతనే కదా క్రైస్తవులను హింసించిన వాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? యేసే ప్రభు అని ఆ వీధులంతట్లో ప్రకటన చేస్తా ఉన్నాడు. ఏ ప్రభును సేవించే ప్రజలను హింసించాడో, ఏ ప్రభు సేవను నాశనం చేయాలనుకున్నాడో, ఏ ప్రజలను నాశనం చేయాలనేది తన జీవిత ధ్యేయముగా మార్చుకున్నాడో, అదే వ్యక్తి ఇప్పుడు ఏమిగా మార్చబడ్డాడు? ఆ ప్రభును సేవించడానికి, ఆ ప్రభు సేవను లోకానికి తెలియచేయడానికి పాత్రగా మార్చబడ్డాడు. సోదరుడా సహోదరి, నాలుగో మాట ఏమిటంటే, అగ్ని అంటే వెలుగు ఏం చేస్తుంది? ఆకర్షిస్తుంది. సోదరుడా సహోదరి, అపోస్తలుడైన పౌలు తాను ఎప్పుడైతే ఆ వెలుగును చూచాడో, దేవుని స్వరం విన్నాడో, అగ్నిలో నుండి అంటే ఆ వెలుగులో నుండి విన్నాడో, దేవుని చేత ఆకర్షించబడ్డాడు. ఏ సేవను నాశనం చేయాలనుకున్నాడో ఆ సేవకే తన జీవితం అంకితం చేశాడు. ఎవరి నాశనం కోసం పరిగెత్తుతున్నాడో వారిని రక్షించడానికి తన జీవితాన్ని సమర్పించుకున్నాడు. సోదరుడా సహోదరి, నాలుగోది చూస్తే మన జీవితంలో ప్రభు పట్ల ప్రేమ పెరిగిందా? ప్రభు చేత ఆకర్షించబడుతున్నామా? ప్రభు సేవ అంటే ఆశ ఉందా? దేవుని సన్నిధి అంటే ఆశ ఉందా? బా, ఒక గంట సేపు ప్రార్థన చేయాలంటే ఎంత కష్టమో. ఇక స్టార్ట్ చేస్తాం, ఏమైనా సరే ఒక గంట సేపు ఖచ్చితంగా చేసి తీరుతాను ప్రార్థన. ఇక మోకరిస్తానే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అవుతుంది, వెంటనే చూసుకుంటాం టైం ఎంత అయింది, బా 10 నిమిషాలు అయింది. ఇక 50 నిమిషాలు ఎప్పుడు మెయింటైన్ చేయాలి, ఇదంతా ఎప్పుడు కంప్లీట్ చేయాలా? ఎందుకు అనుకున్నాను నాయన 1 అవర్ ప్రార్థన అనేసి. సరే మొక్కుబడి చేసుకున్న వెనక్కి పోకూడదు, మళ్ళీ మోకరిస్తాం, మళ్ళా ప్రార్థన స్టార్ట్ చేస్తే మళ్ళా 10 నిమిషాలు, మనం అనుకుంటాం గంట అయిపోయిందని, చూస్తే మళ్ళీ 10 నిమిషాలు, మనం అనుకుంటాం ఈ ప్రార్థన సాగేటట్లేదు. ఎందుకని? నీ మనసంతా ఎక్కడుంది? వేరే విషయాల్లో ఉంది. ఎప్పుడు ప్రార్థన అయిపోద్దా, వెళ్ళి టీవీ ఆన్ చేసి చూద్దామా? ఎప్పుడు ప్రార్థన అయిపోద్దా, ఆ సీరియల్ చూద్దామా? ఎప్పుడు ప్రార్థన అయిపోద్దా, ఆ రుచికరమైన వంట తిందామా? ఎప్పుడు ప్రార్థన అయిద్దా, అక్కని పిలుద్దామా, అయ్యని పిలుద్దామా, మాట్లాడదామా? ఎప్పుడు ప్రార్థన గబగబ ముగించేసి ఇక మిగతా విషయాల మీద ఉంది నీ ఆశ అంతా. నువ్వు ప్రార్థనలో ఆనందించలేవు. కొంతమంది మందిరానికి వస్తే సెల్ ఫోన్ తీసుకొని పిచ్చి కుక్కలా కొట్టుకుంటుంటారన్నమాట. పిచ్చి కుక్క అంటే రోడ్డు మీద తిరుగుతూ ఉంటే ఎట్లనో సెల్ ముందు ఒకటే ఆపరేషన్, ఒకటే ఆపరేషన్. ఎందుకని? ఇక్కడ కంపనం పుడుతుంది, అంటే సమాధానం ఉండదు. ఎందుకంటే దేవునిలో ఆనందించలేని బ్రతుకు.
దేవుని ఆనందించు. ఎందుకంటే పాతది చావలేదు కాబట్టి, పాతది విడిచిపెట్టలేదు కాబట్టి నువ్వెంత బలవంతంగా తెచ్చినా నువ్వు ఆనందించలేవు. సోదరుడా సహోదరి, బైబిల్ చెప్తుంది నాలుగోదిగా దేవుని స్వరము నీ జీవితాన్ని మార్చివేస్తుంది. అంటే దేవుని వైపు నిన్ను ఆకర్షిస్తుంది. దైవజనుడు భక్త్ సింగ్ గారు బాంబే ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు ఫారెన్ కంట్రీస్ చదువుకున్నాడు, రక్షించబడ్డాడు, క్రైస్తవుడిగా మార్చబడ్డాడు. ఒక సిక్ బాంబేకి వస్తే ఎయిర్పోర్ట్లో తల్లిదండ్రులు వచ్చారు ఆయన కలుసుకోవడానికి. అప్పుడు అన్నారు, అయ్యా నీ గురించి విన్నాము, నువ్వు క్రైస్తవుడయ్యావంట, నీ గురించి విన్నాము, నువ్వు యేసు ప్రభు గురించి మాట్లాడుతున్నావంట, బోధలు చేస్తున్నావంట. అయితే ఒక్క రిక్వెస్ట్. ఏమిటి రిక్వెస్ట్ అంటే, దయచేసి నీ యొక్క భక్తిని, నీ యొక్క క్రైస్తవత్వాన్ని నాలుగు గోడల మధ్యలోనే పెట్టుకో, ఎవరికి తెలియచేయబాకు. నీకు కావలసిన పుస్తకాలన్నీ కొనిస్తాం, పెద్ద అలమారి నిండుగా, రోజు చదువుకో, రోజు నువ్వు ప్రార్థన చేసుకో ఇంట్లో ఎన్ని గంటలైనా సరే. ఒక కండిషన్ ఏమిటంటే, ఎవరికి నేను క్రైస్తవుడను అనే మాట చెప్పబాకు. ఎందుకంటే మన పరుగు పోతుంది, మన కులము గోత్రం మనల్ని వెలివేస్తారు, సమాజంలో పేరు ప్రఖ్యాతులు గాంచిన కుటుంబం మనది, చెప్పబాకు. రెండవది, నీవు బయట ఎక్కడ కూడా యేసు ప్రభు గురించి తెలియజేయబాకు, సువార్త ప్రకటించబాకు. ఈ రెండు కండిషన్స్ నువ్వు ఒప్పుకుంటే మా ఇంటికి రావాలి. ఒకవేళ ఒప్పుకోకపోతే నీవిక్కడి నుండి అటు, మేము మా ఇంటికి వెళ్ళిపోతాం. ఇంకో మాట చెప్తున్నాం, ఆస్తిలో చిల్లి గవ్వ నీకు ఇవ్వము. ఇంకొక విషయం ఏమిటంటే, నా కొడుకు చచ్చాడు అనుకుంటాం, జీవితంలో ఎన్నడూ నీ ముఖం చూడం. ఇది కండిషన్. నువ్వు బాగా ఆలోచించుకొని సమయం ఇస్తాం, ఏం పర్వాలేదు, తొందరపడలేదు, వారం కాకపోతే నెల రోజుల సమయం ఇస్తాం, బాగా ఆలోచించుకొని చెప్పు. మన కోటీశ్వర్లం, కోట్ల ఆస్తి ఉంది, బట్టల మిల్లులన్నీ మన మీద ఉన్నాయి. ఆయన అన్నాడు, ఆలోచించేదేమీ లేదు, నేను ఆల్రెడీ నిర్ణయించుకుని ఉన్నాను. ఏమిటంటే, ముక్కు నోరు మూసుకొని గాలి పీల్చకుండా ఎన్ని క్షణాలు నేను బ్రతకలేనో, నా ప్రభువుని గురించి తెలియచేయకుండా అన్ని క్షణాలు నేను బ్రతకలేను. గాలి పీల్చుకుని ఎలా బ్రతకలేనో, శ్వాస పీల్చుకుని ఎలా బ్రతకలేనో, నా ప్రభువును తెలియచేయకుండా ఒక క్షణం నేను బ్రతకలేను. ఇదే ఆఖరి మాట, ఇదే ఫైనల్ చెప్పేది. ఎస్, ఇదే ఫైనల్. అదే అయితే నేను చెప్పేది కూడా విను. ఏమిటంటే, మీ అమ్మ నాన్న చనిపోయారనుకో, ఆస్తిలో చిల్లిగవ్వలేదు, ఎన్నడూ మా ఇంటికి రాకూడదు, ఎన్నడూ మమ్మల్ని చూడకూడదు, నీ ముఖం చూపించకూడదు, ఎన్నడూ మనం కలవడానికి కూడా రాకూడదు అని చెప్పి బాంబే ఎయిర్పోర్ట్లో ఆయన వదిలేసి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఆయన అక్కడే 10 రోజులు ప్లాట్ఫామ్ మీద 10 రోజులు. ఎక్కడ నుండి వచ్చాడు? లండన్లో చదువుకొని వచ్చాడు, కెనడాలో చేశాడు డబల్ ఇంజనీరింగ్, స్వతంత్రం రాకముందు. సర్వేపల్లి రాధాకృష్ణ గారు మన ప్రెసిడెంట్, అలా గొప్ప గొప్ప వాళ్ళు చదువుకునే దినాల్లో, ఈ దినాల్లో కాదు, వ్రేళ్ళ మీద లెక్కపెట్టే దినాలు, ఆ దినాలు ఆ చదువు చదవాలంటే అంత ఉన్నతమైన చదువు చదువుకొని వచ్చి కోటీశ్వరుడు కొడుకు ప్రభును పట్టుకోవడానికి, ప్రభు చేత ఆకర్షించబడి ప్రభును సేవించడానికి కోసం బాంబే వీధిలో అడక్కదిన భిక్షగాల మధ్యలో ప్లాట్ఫామ్ మీద 10 రోజులు పండుకున్నాడు. అక్కడ ప్రారంభించాడు ఆయన సేవ, ట్రాక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడము. సోదరుడా సహోదరి, నాలుగో మాట ఏమిటంటే ఈ వెలుగు నిన్ను ఆకర్షిస్తుంది. రెండన్నా ప్రార్థనకు, ప్రార్థన చేయండి అన్నా, దేవుడు బాగా దీవిస్తాడు. బైబిల్ చదవండి అమ్మా, బైబిల్ చదవండి తల్లి, అయ్యా చదవండి, అమ్మా చదవండి, ఎన్నైనా చెప్పు. కుక్క తోక మనం చెప్పినప్పుడే ఒక రోజు 2 రోజులు మళ్ళా మొదలుకు వస్తుంది. మనం అనుకుంటాం దానికి ఒక కట్టె కట్టి మంచిగా బిగిస్తే బా ఇన్ని నెలలు మనము దీన్ని ఇట్లా ఉంచాం కాబట్టి ఖచ్చితంగా మారిపోయి ఉంటుంది, ఖచ్చితంగా స్ట్రైట్గా వచ్చి తీరింటుంది అంతే. ఎందుకంటే ఇన్ని రోజులు బిగించి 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 అది తీస్తే అర్థమవుతుంది వచ్చిందో రాలేదో. ఏమవుతుంది, ఎన్ని కట్లైనా కట్టు, తీసిన కొలది నేను చెప్తున్నా కదా ఖచ్చితంగా స్ట్రైట్ అయి ఉంటుంది. ఒక కట్టు కాదు, 2 కట్లు కాదు, నెలల నుండి బిగిస్తున్నా నెలలు. నువ్వు ఎన్ని నెలలైనా బిగించు, ఎన్ని కట్లైనా కట్టు, ఎంతైనా నువ్వు ప్రయత్నం చేయి, ఏమవుతుంది, కట్లన్నీ తీస్తానే తిరిగి మళ్ళా యాజ్ it ఈజ్గా వచ్చేస్తుంది. మన పరిస్థితి కూడా అంతే. ఎన్ని బోధలైనా, ఎంత వాక్యమైనా, ఎన్ని నీతులైనా, ఎంత వాక్యమైనా బుద్ధి మారలే. నాకు చెప్పాను ఏమిటంటే ఇది ఆత్మలో కార్యం జరుగుతుంది. భక్తసింగ్ గారికి వచ్చి నువ్వు నిలబడాలి ప్రభు కోసము, దేవుని కోసం నిలబడాలి అని ఎవరు చెప్పలే, ఎవరు చెప్పలే. పౌలుకొచ్చి చెప్పలే, పౌలుకొచ్చి చెప్పలే. ఆత్మలో అనుకో చెప్పాను. ఈ వెలుగు ఎప్పుడైతే ఆత్మ ద్వారా మనలోకి వస్తుందో, ఈ వెలుగుకు ఆకర్షించబడతామో, చావుకైనా మనం తెగిస్తాం కానీ ఒక్క అడుగు వెనక వేయము. అంటే అర్థం ఏమిటి? నిజమైన కార్యము, సరైన కార్యము, దేవుని చేత ఆకర్షించబడే కార్యము మనలో జరగలేదు. జరిగితే అలా ఉండవు. ఎందుకంటే ఇది హృదయంలో జరిగే కార్యము. కొంచెం పుషింగ్ ఇవ్వండి అన్న, కొంచెం పుషింగ్ ఇవ్వండి. ఏమి ఇస్తాం పుషింగ్? ఇంకా పుషింగ్ ఇస్తే బోర్ల పడతావు ముందుకు, తోసింది చాలు.
ఏం పుషింగ్ ఇవ్వాలి? పుషింగ్ ఇస్తే వచ్చేది కాదు, లిఫ్ట్ అప్ ఇవ్వండి, కొంచెం పైకెత్తండి. ఎత్తుతే వచ్చేది కాదు, దించితే దిగేది కాదు. లోపల జరిగే కార్యం. సోదరుడ సహోదరి, అలాంటి సాధు సింగ్ గారు, సాధు సింగ్ కోటీశ్వరుడు, వాళ్ళ నాన్న తీసుకొచ్చాడు. చెప్పారు, ఇప్పుడు క్రైస్తవుడు మార్చబడ్డాడంటే లోపల పిలిపించాడు, తీసి అల్మార తీశాడు, చూపించాడు. చూసావా, ఇదంతా బంగారుతో తయారు చేయబడిన అన్ని బంగారుతో ఉన్న విలువైన వస్తువులు, కింద వజ్రాలతో తయారుబడిన వస్తువులు, ఇదంతా మన ఆస్తి. డాక్యుమెంట్ చూపించాడంట, ఇన్ని ప్రాపర్టీస్ మన మీద ఉన్నాయి, ఇంత ఆస్తి మనకుంది, కోటీశ్వరుడు కుమారుడు నీవు, చక్కని అందమైన అమ్మాయిని చూచాము, పెళ్లి చేస్తాము, నీవు యేసు ప్రభును వదిలి తిరిగి మనం చెప్పింది అనుసరించాలి. అప్పుడు ఆయన అన్నాడంట, హృదయం అంతటిలో యేసు ప్రభువుకు స్థానం ఇచ్చాను. ఎలాంటి స్థానం అంటే ఇంకా ఎవరికి ఆ స్థానం ఇవ్వడానికి లోపల ఖాళీ లేదు, లోపల ఖాళీ లేదు. ఆ డబ్బు పెట్టుకోవడానికి నా హృదయంలో ఖాళీ లేదు, అందమైన అమ్మాయిని చేసుకోవడానికి ఖాళీ లేదు, దేనికి ఖాళీ లేదు. కాబట్టి నా హృదయం అంతా యేసు ప్రభుకి ఇచ్చాను, ఇంకెవరికి ఇవ్వడానికి ఖాళీ లేదు. సొంత తల్లిదండ్రులు విషం అన్నం కలిపి విషం పెట్టి చచ్చాడనుకొని పంపించారు. తిన్న వెంటనే మెడబెట్టి గంటారు, బయటికి వెళ్ళిపోయాడు. ఆ టిబెట్ ప్రాంతంలో గొప్ప సేవ చేశాడు, అనేక సంవత్సరాలు బ్రతికాడు. క్రీస్తు కోసం బలమైన సాధనముగా ఆయన సాధువుల మధ్యలో చేశాడు. ఆయన పేరు రక్తపు కాళ్ళ అపోస్తులు అని పేరు. అంటే కాషాయ వస్త్రాలు ధరించి చెప్పులు లేకుండా హిమాలయ పర్వతాలను తిరిగాడు. సోదరుడా సహోదరి, మరణం వరకు ఆయన వెనక్కి రాలేదు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ వెలుగు నిన్ను ఆకర్షిస్తుంది. జీవితంలో మార్పు వచ్చిందా? మా తాత క్రైస్తవుడు, మా ముత్తాత క్రైస్తవుడు, మా మామ క్రైస్తవుడు, మా తాత క్రైస్తవుడు, ఇదంతా చెప్పుకుంటూ బ్రతకడం కాకుండా వాళ్ళు మంచిదే, బాగానే చేశారు, మనమేం చేస్తున్నాం? మా నాన్న పెద్ద సేవకుడు, బాగా సేవ చేశాడు, నేనేం చేస్తున్నాను? మా తాత సేవ చేశాడు, నేనేం చేస్తున్నాను? సోదరుడా సహోదరి, ఈ మధ్యాహ్నకాల సమయంలో దేవుని వాక్యము చేత, దేవుని స్వరము చేత నువ్వు పట్టబడాలి. దేవుని స్వరము మన జీవితాన్ని మార్చివేస్తుంది. పౌలు చంపడానికి వెళ్ళాడు, అదే స్వరం విన్న తర్వాత క్రీస్తును సేవించడానికి, క్రీస్తును ప్రకటించడానికి, ఆయన కోసం జీవించడానికి మరణాన్ని కూడా లెక్క చేయలేదు, ప్రాణాన్ని సైతం పెట్టాడు. ఈ మధ్యాహ్నకాల సమయంలో దేవుని స్వరము చేత మనము ఆకర్షితులుగా మార్చబడాలి. ఆయన పని కోసం సమర్పించుకోవాలి, ఆత్మ రక్షణ కోసం సమర్పించుకోవాలి. నిండైన ప్రేమతో, ఒకటి మాటలు కాదు. నువ్వు ఎవరిని ప్రేమిస్తావో వారి కోసం జీవిస్తావు. నువ్వు దేన్ని ప్రేమిస్తావో దాన్ని పొందుకోవడానికి ప్రయాసపడతావు. ఏదైనా సరే, ఒక ఉద్యోగాన్ని ప్రేమిస్తే ఏమైనా ఉద్యోగం సాధించాలి. నువ్వు దేన్ని ప్రేమిస్తావో అది పొందుకోవడానికి దేనికైనా తెగిస్తావు.
సోదరుడా సహోదరి, ఈ మధ్యాహ్న కాల సమయంలో నేను దేవుని ప్రేమిస్తున్నాను, దేవుని ప్రేమిస్తున్నాను, దేవుని ప్రేమిస్తున్నాను అని స్లోగన్ చెప్పడం కాదు. నువ్వు ప్రేమిస్తే చేస్తావు, అంటే ఏదో ఒకటి చేస్తావు. ఆ చేయడం బట్టి నీ ప్రేమ ఎంతో అర్థమవుతుంది. అర్థమవుతుందండి? ప్రేమ అనేది అంటే ఒట్టి మాటలతో ఆగిపోదు, క్రియలోనికి వస్తుంది. అందుకోసమనే దేవుని ప్రేమించామనేది మన నోటితో గొప్పగా ఆరాధించి కేకలేసి ప్రభా నిన్ను ప్రేమిస్తున్నా, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును అని గట్టి గట్టి పాటలు పాడితే కాదు. నిన్నే ప్రేమింతును అన్నా ఓకే, మరి నిన్నే ప్రేమిస్తే ఆ ప్రేమించిన ప్రభుకి ఏమిచ్చావు? ఆ ప్రేమించిన ప్రభు కోసం ఏమి చేశావు? ఏమి ఇవ్వాలనుకుంటున్నావు? ఏమి చేయాలనుకుంటున్నావు? సోదరుడే సహోదరి, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ వాక్యము ద్వారా ఆకర్షించబడతాం, దేవుని స్వరము ద్వారా ఆకర్షించబడతాం. ప్రభుకు మనం అప్పగించుకుందాం. ప్రభువా, ఇకనైనా సరే నా ప్రేమ లేదా నా భక్తి, నా సేవ మాటలు కాక క్రియారూపం ఉండడానికి సహాయం చేయ ప్రభు. నన్ను నేను అప్పగించుకుంటున్నాను. పౌలు ఏ విధముగా ఆకర్షించావో నన్ను ఆకర్షించు. పౌలు ఏ విధంగా జీవించాడో నేను ఆ విధంగా సేవ చేస్తాను, నేను ఆ విధంగా అప్పగించుకుంటున్నాను. ప్రభుకు మనం అప్పగించుకుందాం. ఆఖరికి మాట చెప్పి ముగిస్తానండి. 29వ కీర్తన 4వ వచనం అందరం కలిసి మాట చదువుకుందామండి. యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావము కలగది. దేవుని స్వరం అగ్నిలో నుండి అని మాట మనం ధ్యానిస్తున్నాం. కాబట్టి అగ్ని ఏం చేస్తుందంటే శక్తిని జనింపజేస్తుంది. బైబిల్ చెప్తుంది దేవుని స్వరము శక్తిని ఇస్తుంది. సోదరుడా సహోదరి, ఆఖరి మాట ఏమిటంటే దేవుని స్వరము బలమైనది. అంత మాత్రమే కాదు, యెహోవా స్వరము ప్రభావము కలిగింది. ఏం చేస్తుంది? 29వ కీర్తన 7వ వచనము, యెహోవా స్వరము అగ్ని జ్వాలలను ప్రజ్వలింపచేయును. 8వ వచనం, యెహోవా స్వరము అరణ్యమును కదిలించును, యెహోవా కాదేశు అరణ్యమును కదిలించును. సోదరుడా సహోదరి, దేవుని స్వరము శక్తిని జనింపజేస్తుంది. ఎప్పుడైతే దేవుని స్వరం వింటామో దైవ శక్తి చేత నింపబడతాం. ఆ దైవ శక్తి ద్వారా దైవ కార్యాలు మనం చేయగలుగుతాం. దైవ శక్తి ఎలా వస్తుంది? దేవుని స్వరములో నుండి వస్తుంది. దేవుని శక్తి దేవుని స్వరములో నుండి వస్తుంది. సోదరుడా సహోదరి, ఆఖరిగా చూస్తే ఆయన స్వరము అరణ్యమును కదిలిస్తుంది. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ ముందున్న పరిస్థితి ఓ పెద్ద అరణ్యంలాగా ఉన్నప్పటికీ, అరణ్యం అంటే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, త్రోవలేని పరిస్థితి, దారి లేని పరిస్థితి. కొన్నిసార్లు మన జీవితం గురించి ఆలోచిస్తే ఏ స్టెప్ తీసుకోవాలా, ఎలా వెళ్ళాలి, ఎటు చూసినా పాలు పోదు. కొన్నిసార్లు మనం ఎదుర్కొనేది చాలా బలంగా ఉంటుంది, కష్టముగా ఉంటుంది, చాలా పెద్దదిగా అనిపిస్తుంది. సోదరుడ సహోదరి, బైబిల్ చెప్తుంది ఏమిటంటే ఆయన స్వరమును వినగలిగితే, ఆయన స్వరం వినగలిగితే నీవు ఎదుర్కొనే ప్రతి ప్రశ్నకు జవాబు దాంట్లో ఉంది. నువ్వు ఎదుర్కొనే ప్రతి ఎదిరింపును జయించగల సామర్థ్యము ఆయన స్వరములో ఉంది. ఎందుకంటే నువ్వు ఆయన స్వరం వినగలిగితే నువ్వు ఆ సమస్యను ఎదిరించగలుగుతావు. ఎందుకంటే జవాబు నువ్వు పొందుకోగలుగుతావు. ఏ సమస్య అయినా, ఒక ఆర్థిక సమస్య ఉందా, మోకరించి ప్రార్థన చేసి లేదా దేవుని వాక్యం ద్వారా దేవుని స్వరం వినగలిగితే సోదరుడా సహోదరి, ఆర్థిక సమస్యకు పరిపూర్ణ పరిష్కారం ఉంది. ఎందుకంటే ఆయన స్వరములో శక్తి ఉంది. మేము నిన్న ఒక స్థలానికి వెళ్ళాం. ఇక్కడ నాచారంలో ఒక సహోదరుడు క్యాన్సర్ 4th స్టేజ్లో ఉన్నాడు. ఆయన గురించి ప్రార్థన చేయడానికి వెళ్ళాం. డాక్టర్స్ అన్నారు ఇంక కష్టమే, ఆయన బ్లడ్ అదంతా తీసి అమెరికా పంపించారు. అంటే టెస్టులు చేసింది. అమెరికాలో వాళ్ళ ఎవరో బంధువు ఉన్నారు, అక్కడ ఉంటే అమెరికాకు పంపించారు. అక్కడ వైద్యులు పరీక్షించమంటే వాళ్ళు కూడా చెప్పారు, ఈ స్టేజ్లో దానికి ప్రపంచంలో ఎక్కడ ట్రీట్మెంట్ లేదు, మెడికల్ గ్రౌండ్స్ మనం ఏం చేయలేము, మరణావస్థలో ఉన్నాడు. నేను మాట చెప్పాను ఏమిటంటే, నీవు కానీ ప్రార్థనలో అత్త కొడుకు ఇద్దరికి, అమ్మ భార్యకు తర్వాత తల్లికి చెప్పాను, మీరు బాగా ప్రార్థన చేసి దేవుని స్వరంగానే పొందగలిగితే మెడికల్ గ్రౌండ్స్ ఏమైనా ఉన్నాయి, డాక్టర్స్ డిక్లేర్ చేయని, డెత్ డే డిక్లేర్ చేయని, లేచి పరిగెత్తుతాడు, వెళ్ళి మళ్ళా ఉద్యోగం చేస్తాడు, మళ్ళా నీ జీవితంలో చిరునవ్వు ప్రారంభించబడుతుంది. నువ్వు చూస్తావు దేవుని అద్భుతాన్ని. కానీ దానికి కారణం ఏమిటంటే దేవుని స్వరం వినగలగాలి. సోదరుడా సహోదరి, ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ వ్యాపార రంగం కానీ, కుటుంబం కానీ, ఉద్యోగం కానీ ఏదైనా సరే ఆయన స్వరము జవాబిస్తుంది. దయచేసి మోకరించండి, ప్రార్థన చేస్తాం. సోదరుడా సహోదరి, ఈ మధ్యాహ్న కాల సమయంలో రక్షణ పాపక్షమాపణ అనుభవం కలిగి ఉన్నావా? పాపముతో దేవునితో సంబంధం కలిగి ఉండలేవు. సోదరుడా సహోదరి, నీవు ఎవరివైనా సరే, క్రైస్తవ కుటుంబంలో జన్మించినా, లేదా క్రైస్తవేతరుడవైనా, లేదా ప్రభుని ఎరిగిన వాడవైనా ఎరగని వాడవైనా, నువ్వెవరైనా సరే నీవు పాపివి. ఈ మధ్యాహ్నము ప్రభువా, నేను పాపిని ప్రభువా, నన్ను క్షమించు. దేవదేవుడైన మీరు నరరూపికి లోకానికి వచ్చి నా పాపము నిమిత్తమై, నా పాప శాపముల విమోచన నిమిత్తమై సిలువలో మీ ప్రాణం పెట్టారు, రక్తము కార్చారు. ప్రభు, మీ రక్తముతో నన్ను కడిగి శుద్ధీకరించు. ఈ అగ్నిలో వచ్చే స్వరము నిన్ను శుద్ధీకరిస్తుంది. సోదరుడా సహోదరి, ప్రభుకు అప్పగించుకుందాం. అలానే రక్షించబడిన వారు, ప్రభుని ఎరిగిన విశ్వాసి, ప్రభు మనతో మాట్లాడుచున్న మాట, ఆయన స్వరము నిన్ను శుద్ధీకరిస్తుంది. ఏమిటి శుద్ధీకరణ? నీ విశ్వాసాన్ని పరీక్షిస్తుంది. రక్షించబడిన విశ్వాసి, విశ్వాసి అని పిలువబడుతున్న విశ్వాసి, నీ విశ్వాసివైతే నీ విశ్వాసము పరీక్షలో, పరిశోధనలో, శ్రమలో, శోధనలో అది పరీక్షించబడాలి.
పరీక్షకు నిలవబడాలి. ఈ మధ్యాహ్నం ప్రభు మాట్లాడుచుండగా మన విశ్వాసము శోధనలో వెలుచున్నప్పుడు, పరీక్షలోను వెలుచున్నప్పుడు, పరిశోధనలను వెలుచున్నప్పుడు నిలవబడుతుందా లేదా కాలిపోతుందా? నిలవబడుతుందా? ఏమైనా మిగులుతుందా? అంత తగలబడిపోతుందా? అలా అయితే నువ్వు ఏ ప్రతిఫలం పొందుకోలేవు. అలా అయితే ఆయన ద్వారా వచ్చే జవాబు పొందుకోలేవు. ఎందుకంటే శ్రమల్లో నిలబడేదే, నిలవబడిన తర్వాత వచ్చిన దానికే విలువ ఉంది. ఈ మధ్యాహ్నం ప్రభుకు అప్పగించుకుందాం. ప్రభువా, అనేక సార్లు పరిశోధనలు వచ్చినప్పుడు నేను అనుమానిస్తున్నాను, ఇది జరుగుతుందా, ఇది అవుతుందా, ఇది దేవుడు ఇస్తాడా అనుమానిస్తున్నాను. ప్రభు నన్ను క్షమించు, పరీక్షలో నిలబడే కృప నాకు అనుగ్రహించు. అలానే నీ చిత్తము తెలుసుకునే విధముగా నీ స్వరము నాకు వినిపింపచ్చే. నీ వాక్యము ద్వారా నీ దాసుడు మాట్లాడుచున్నప్పుడు లేదా బైబిల్ చదువుచున్నప్పుడు నీ స్వరం వినే స్థితి నాకు అనుగ్రహించు. అలానే స్వరము విన్న పౌలు ఏ విధంగా ఆకర్షించబడ్డాడో, బ్రతికినంత కాలము ప్రభు సేవ కోసం ఏ విధంగా ప్రయాసపడ్డాడో, అలాగూ ఈ జీవిత కాలములో నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పే నేను ఆ ప్రేమకు నా జీవితంలో ఏదైనా చేయడానికి కృప అనుగ్రహించు. ఆ ప్రేమ చేత పట్టబడడానికి సహాయం చేయి. నా జీవితకాలం నిన్నే సేవిస్తాను ప్రభు. నా జీవితకాలం నీ సేవకే బ్రతుకుతాను ప్రభు. ఆత్మల రక్షణకే బ్రతుకుతాను. సంఘ క్షేమం గురించి, నీ రాజ్య వ్యాప్తి గురించి నేను బ్రతుకుతాను. సోదరుడా సహోదరి, మనం తీర్మానం చేసుకుందాం. ఆయన స్వరములో శక్తి ఉంది, బలమైన స్వరము శక్తిని ఉద్భవింపజేస్తుంది. ఈ మధ్యాహ్నం ప్రభు మాట్లాడుచుండగా, ప్రభు ఆ శక్తి నాకు కావాలి, నీ స్వరములో ఉన్న శక్తి నాకు కావాలి, నువ్వు మాట్లాడే వచ్చే శక్తి నాకు కావాలి. నువ్వు మాట్లాడినప్పుడు కార్యము జరిగి తీరుతుందని మాట్లాడుచున్నావు. నేను ఎదుర్కొనే శ్రమ అది వ్యాధి కానీ, నేను ఎదుర్కొనే ఆ యొక్క ఉద్యోగ సమస్య, నేను ఎదుర్కొనే కుటుంబ సమస్య, నేను ఎదుర్కొనే అనారోగ్య సమస్య, నేను ఎదుర్కొనే ఆ కోర్టు కేసు, నేను ఎదుర్కొనే ఆ విరోధిత సమస్య తీరాలి అంటే ప్రభు నాతో మాట్లాడు ప్రభు, నీ స్వరము నాకు కావాలి ప్రభు, నువ్వు నాతో మాట్లాడు ప్రభు, నువ్వు నాతో మాట్లాడు ప్రభు. సోదరుడా సహోదరి, ప్రభుకు మనం అప్పగించుకుందామా? అప్పగించుకోగలిగితే, ఆయన స్వరం వినగలిగితే నిశ్చయముగా మన పరిస్థితి అన్నింటిలో నుండి విజయం పొందగలుగుతాం. గొప్ప శక్తితో దేవుని సేవ చేయగలుగుతాం. ఏ ఆటంకం వచ్చినా దాన్ని జయించగలిగిన శక్తి ఆయన స్వరములో ఉంది. ప్రభు మనం అప్పగించుకుందాం. మన తీర్మానాన్ని ప్రభు ఘనపరచును గాక. ప్రార్థన చేస్తాం. పరమ తండ్రి యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరిట మీ పాదం దగ్గరకు వస్తున్నాం ప్రభు. మీరు ఇచ్చిన శ్రేష్టమైన మాటలు బట్టి స్తోత్రములు. ఏదైతే విన్నామో అనుభవంగా మార్చము, మీ స్వరం విని అనుభవంలో నడిపించము. కేవలము ఒక ఆచార సంబంధ భక్తిగా కాక, కేవలము ఒక ఆచారముగా బైబిల్ చదవక, ఆచారముగా మందిరానికి రాక, ఆచార సంబంధమైన భక్తిలో జవాబు లేదు, ఆచార సంబంధమైన మతములో తండ్రి మీ శక్తి లేదు.
ఈ మధ్యాహ్నం మీరు మాట్లాడుచున్నారు, మీరు మాతోనే మాట్లాడుచున్నారు ప్రభు, మీరు మాతోనే మాట్లాడుచున్నారు. మమ్మల్ని మీకు అప్పగించుకుంటుండగా మా తీర్మానాలు మీరు ఘనపరచు నాయన. మీ స్వరం విని మమ్మల్ని విజయులుగా మీరు మాకు ఇవ్వాలనుకుంది స్వతంత్రించుకున్నట్లు సహాయం చేయమని, ప్రతి బిడ్డను దీవించమని, తీర్మానాన్ని ఘనపరచమని, వారి అన్ని రంగములో మీ స్వరం విని విజయులుగా ఒకటి సహాయం చేయమని యేసునామమున స్తుతించి ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
తోనూ సత్యముతోనూ ఆరాధించాలని ఆశపడుచున్నారా? అయితే రండి, మీ కొరకై నిత్యజీవ మందిరం. దేవుని చిత్తము తెలుసుకోవాలని, స్పష్టమైన దేవుని స్వరం వినాలని, వాక్యానుసారమైన బోధగల సంఘం కావాలని ఆశపడుచున్నారా? అయితే రండి. వందలాది మంది వచ్చి ప్రభు స్వరం విని మేలు పొందుచు దైవ సన్నిధిని అనుభవించుచున్నారు. మీరును రండి, దైవ సన్నిధిని అనుభవించండి. మా ఆరాధనా స్థలం Nityajeevam, Divya Gardens, Nagarjuna Sagar main road, Karmanghat cross roads, Hyderabad 500035. ప్రార్థనా మనవులకు మమ్మను సంప్రదించుటకు మా ఫోన్ నెంబర్ 9291635055.
Nitya jeevam, నిత్య శాంతి.